ముందుగాల అందరికీ హోలీ పండుగ, అదే రంగుల పండుగ శుభాకాంక్షలు అన్నట్టు. అందరు మంచిగా హోలీ ఆడుకొని నిమ్మలంగా ఇప్పుడే టీవీల ముంగటికి వచ్చి కూర్చున్నారని అనిపిస్తుంది నాకైతే. ఇక చిన్న పెద్ద తేడా లేకుండా అందరు సంబురంగా ఆడుకునే పండుగ. ఇక వరుసైన వాళ్ళతో అయితే పైసలు కూడా జాడిచ్చేసి ఇక దావతులలో వేసుకునేది. మరి ఈసారి ఎట్లయింది అరుచుకోవాలి కదా, పోదాం పాండ్రి.
హోలీ పండుగ అంటే హోలీ పండుగే పో, చిన్న పెద్ద తేడా లేకుండా ఆడతారు. వెనకటైతే హోలీ పువ్వు తెంపుకొచ్చి వాటిని ఉడకబెట్టి నీళ్ళలో కలిపి హోలీ రంగు తయారు చేద్దురు. ఇప్పుడేముంది, దుకాణాల కురుక కలర్లు కొనుక్కొచ్చుకొని రుద్దా. ఇక కొందరు కొందరు అయితే గుడ్లు కూడా కొడుతున్నారు. ఇగో గిట్ల నడుస్తున్నది హోలీ పండుగ. మరి ఎవరెవరు ఎట్టెట్లా చేసిరంటారా? ఇగో సీతక్క హోలీ ఆడుకుంటే అందరికి హోలీ శుభాకాంక్షలు తెలిపింది.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ కూడా హోలీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఇక విమానంలో కూడా ఎగిరిర్రు హోలీ పాటలకు.
సైజనా?
malla reddy sir అయితే వాళ్ళ అల్లుడితోని వాళ్ళ ఇంటికాడ బోయినపల్లి కాడ వాళ్ళ అల్లునితోని కలిపి మంచిగా డప్పుల సప్పులు పెట్టి తీని మారేసిర్రు. ఇక జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ అయితే పొల్లు పొల్లు ఎగిరిండు కార్యకర్తలతోని.
వేముల వీరేశం సార్ను చూడురి ఎట్లా తయారు చేసిర్రో, అగో మీదికి ఎక్కించుకొని ఎగురుతున్నారు. గిట్ల ఎవ్వరు జాగలాళ్ళు మస్తు జరుపుకున్నారు పండుగ. చిన్న పెద్ద తేడా ఏం లేదు. మంచిగా పెద్ద పెద్ద ఈవెంట్లు, సౌండ్ బాక్సులు పెట్టుకున్నారు, నీళ్ళ పైపులు పెట్టుకున్నారు, కలర్లు రుద్దుకుంటా పాటలకు స్టెప్పులు వేస్తున్నారు. రాష్ట్రంలో ఎవరి ముఖం చూసినా కలర్ కలర్ ముఖాలే. చిన్నప్పుడు కలిసి తిరిగిన దోస్తులు, పెద్దగైన పరిచయస్తులు, తర్వాత చదువుకున్నోళ్ళు, తోటి ఉద్యోగస్తులు అందరు కలుపుకొని బాగా గొప్పగా ఆడుకున్నారు. యో గిట్ల అయిందుల్లా హోలీ పండుగ. మీకు కూడా అందరికీ మల్లోపారి హోలీ పండుగ శుభాకాంక్షలు.